హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. తలలో గనక రెండు సుళ్ళు ఉంటే చాలామంది కూడా కంగారు పడుతూ ఉంటారు. మగవారికి ఈ విధంగా రెండు సుళ్ళు ఉన్నట్లయితే వారు రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటారని పెద్దవాళ్ళు అంటూనే ఉంటారు. ఇది నిజమేనా? దీని వెనుక శాస్త్రీయంగా ఏమైనా కారణాలు ఉన్నాయా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. సాధారణంగా తలలో రెండు సుడులు అనేవి అందరికీ కూడా ఉండదు. కొంతమందికి మాత్రమే ఈ విధంగా ప్రత్యేకంగా రెండు సుడులు అనేవి తలలో ఉంటూనే ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఐదు శాతం మందికి ఈ విధంగా రెండు సుడులు ఉంటాయని ఒక అధ్యయనం తెలిపింది. నిజానికి ఎవరి తలపైన రెండు సుడులు ఉంటే అది జన్యు సంబంధమైనదని చెప్తూ ఉంటారు. అంటే ముందు తరాల వారికి ఎవరైనా ఈ విధంగా రెండు సుళ్ళు ఉంటే వారికి వంశపారంపర్యంగా అది వస్తూ ఉంటుంది జన్యుపరంగా అని కొంతమంది చెప్తూ ఉంటారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో సాధారణంగా పెద్దవాళ్ళు రెండు సుళ్ళు ఉన్నట్లయితే రెండు పెళ్ళిళ్ళు అవుతాయని చెప్తూ ఉంటారు. అయితే ఇది ఇప్పటి వరకు నిజం అయినట్టు రుజువు కాలేదు, కేవలం నమ్మకాల మీదనే ఇది ఉంది. అయితే ఇలా రెండు సుళ్ళు ఉన్నవారికి కొన్ని మంచి గుణాలు, చాలా అద్భుతమైన గుణాలు ప్రత్యేకించి వీరిలో ఉన్నాయని జ్యోతిష శాస్త్రం అయితే తెలియచేస్తుంది. వారు చాలా సహనాన్ని కలిగి ఉంటారని, ఎదుటివారిపై ప్రేమ గౌరవాన్ని చూపిస్తూ ఉంటారని, అంతేకాకుండా ఎదుటివారికి ఎంత మేరకైతే వీలవుతుందో అంత మేరకు సహాయం చేయాలనే గుణాలు కలిగి ఉంటారని శాస్త్రాల్లో తెలియపరిచింది. తలలో రెండు సుళ్ళు అనేవి జన్యుపరంగా వచ్చేటటువంటి కారణం మాత్రమేనని, దీని గురించి చింతించవలసిన అవసరం లేదని శాస్త్రాలైతే తెలియచేస్తున్నాయి. పురుషులు మహిళలకు ఇది వారి వారసత్వం నుంచి పొందుతారట. రెండు సుళ్ళు ఉన్నవారికి చూడడం అరుదు. ఇలా ఉండే రెండు పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది మాత్రం నిజం కాదు. ఇది కేవలం శరీర లక్షణం మాత్రమే అని గుర్తుంచుకోవాలి. చాలా ప్రాంతాలలో రెండు సుళ్ళు ఉంటే రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటారని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. లేదంటే పెళ్లి ముహూర్తం కుదిరిన తర్వాత కూడా పెళ్లి బంధం తెగిపోయి రెండో పెళ్లికి సిద్ధమవుతారని ఒక ప్రచారం కూడా ఉండనే ఉంది. ఇది ఖచ్చితమని చెప్పలేము, కేవలం ఆ నోట ఈ నోట చెప్పినటువంటి మాటలు మాత్రమే. శాస్త్రం ప్రకారం మాత్రం రెండు సుళ్ళు ఉంటే చాలా మంచిదని చెప్తున్నారు. శాస్త్రం ప్రకారం మాత్రం రెండు సుళ్ళు ఉంటే వారు చాలా మంచివారని, వీరికి ఓపిక చాలా ఎక్కువగా ఉంటుందని, ఎవరితోటైనా సూటిగా మాట్లాడే స్వభావం కలిగి ఉంటారని, ఎదుటివారికి సహాయం చేయాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అంతేకాదండి, వీరు ఎవరితోనైనా కూడా చాలా సులువుగా కలిసిపోతారు.
ఇలా తలలో రెండు సుడులు ఉన్నవారు వంద సార్లు ఆలోచించి ఏ నిర్ణయాన్నైనా తీసుకుంటూ ఉంటారు. చుట్టూ ఉన్నవారిని సంతోషపెట్టేటందుకు తమ వంతు సాయంగా అన్ని ప్రయత్నాలను చేస్తూనే ఉంటారు. ఎవరైనా కూడా ఆపదలో ఉన్నారంటే వారికి వీలైనంత వరకు సాయం చేస్తూనే ఉంటారు. రెండు పెళ్ళిళ్ళు అవుతాయనే మాట మాత్రం నిజం కాదు. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.